మన మహాభారతం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. రాయలపేట మహాభారతంలో ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి మన రత్నన్న గారు. ఈరోజు ఆయనతో ముఖాముఖి పరిచయం అయితే చేసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆయన జీవిత చరిత్రను ఆయన చెప్తారు. ఏ విధంగా నాటక రంగానికి ఆయన పరిచయం అయినారు, ఏ విధంగా అయితే ఆయన జీవితాన్ని కొనసాగించారు అనేదంతా ఆయన మాటల్లో అయితే తెలుసుకుందాము. నమస్కారం అండి రత్నప్ప గారు. చెప్పండి రత్నప్ప గారు, ఎంత వయసులో మీరు ఈ నాటక రంగానికి అయితే మీరు వచ్చారు?
నేను 16 ఏళ్ళ వయసు నాటకంలో దిగినాను. అప్పటి నుంచి నా గురువు ఒకడే, బయట పెళ్లి అంశం గారు. ఒక నాటకము రాసినాడు, కథలు సుమారు నేర్చుకున్నా. అటు నుంచి వాడు వెనకంటి పుట్టిన భారతాలకి వాడు వెనకంటి వేసేలు ఆడతాను కథను భారతం పూర్తిగా నేర్చుకున్నా. భారతం కళ్ళి పెళ్లి భారతం పూర్తిగా నేర్పించి 10 ఏళ్ళు ఆడిచ్చిన. టేకు మొదలు పూర్తిగా భారతం నేర్పించి ఆడిచ్చిన. అటు నుంచి బెరబెల్లిలో కంసం ఆడిపించిన. అటు నుంచి వచ్చి లింగాపురంలో సారంగ ఆడిపించిన. అటు నుంచి ఆ పక్క ఊరు పేరు మర్చిపోయింది, ఆడొచ్చి కైవాకం ఆడిచ్చిన. మళ్ళీ అటు నుంచి అలసాపురంలో 5 ఆటలు ఆడిచ్చిన. చుర్రుపల్లి 5 ఆటలు ఆడిచ్చిన. ఇదో
చెప్పండి.
తూర్పు రొంటకుంట కాడ ఆడిచ్చిన. ఉప్పరపల్లి కాడ నీగారి ఆడిచ్చిన నేర్పించి, ఇక్కడ పచ్చుకొండ నేర్పించిన. అటు నుంచి వచ్చి ఆడిని పెళ్ళి నేర్పించిన.
చాలా చోట్ల అయితే ఈ విధంగా అయితే నేర్పించినారు. మహాభారతాన్ని అయితే అందరికీ అందించినారు.
అందించిన. ఈ రాయలపేటలో వచ్చి ఈ ఆడేవాళ్ళు ఇప్పుడు మొత్తం నా శిష్యులే, నేను నేర్పించిన వాళ్ళే. ఈ బుద్ధి ఎక్కడ పోయినా రాయలపేటలో రత్నాన్ని నేర్పించుంటే ఇంత చెప్పిన
మా గురువు గారు రత్నప్ప గారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
చెప్తారు. నా కడుపులో మొత్తం వాళ్ళు దారిపోయేసిన.
సంతోషం. తర్వాత ఏమైనా సంపాదించినారు అది నాటక రంగంలో?
సంపాదించింది ఇల్లు కట్టుకోండి అంతే. నాకు సొంతం భూమిలో, ఆస్తి మెట్టు మడిలే, నా చేతుల కాలంతో బిడ్డకు నలుగురు పెళ్లి చేసిన. అటు నుంచి ఇల్లు కట్టుకోకుండా పోస్టు లేకుండా నాటక సామాన్లు పెట్టుకొని అందరినీ సాకిన బాగా.
జీవనం మంచిగా కొనసాగించినారు.
సాగించిన. నాటకం కూడా దండిగా పెట్టిన సంపాదించి వాళ్ళు పెట్టి అనుకంటే పెట్టుకొని దేశాలంతా తిప్పి బాగా ఆడిచ్చిన.
ఎక్కడ పోయినా మీ గురువు రత్నం అయితే చెప్పే పనే లేదు, జిల్లా లెవెల్లో కూడా రత్నంతో లేడు అటువంటి విద్వాను అని చెప్పి చెప్పి నన్ను ఆశపరిచినారు.
ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్ ఏదన్నా వస్తుందా?
కళాకారుల పెన్షన్ వస్తుంది.
ఎంత వస్తుంది?
4000.
4000 కళాకారుల పెన్షన్ వస్తుంది. మీకు ఎంతమంది పిల్లలు?
నలుగురు.
నలుగురు.
ముగ్గురు ఆడబిడ్డలు, ఒక మగబిడ్డ.
ఓకే. మీరు ఈ ఛానల్ ద్వారా, మన ఛానల్ ద్వారా జనాలకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మహాభారతం గురించి?
చెప్పాలనుకుంటా మాట సరిగ్గా వచ్చేలే.
అవునులే.
ఇప్పటికీ ఆశ ఎవరిని అడిగితే చెప్పేది నా శక్తి అనుసారం. దాని కూడా నేర్పించిన గురువులు అయిపోయినారు వాళ్ళు. వెళ్తా నేర్పించిన వాళ్ళు గురువులు అయిపోయినారు. పచ్చికొండ నేర్పించిన వాళ్ళు గురువులు అయినారు. మన వాళ్ళు ఆడతాడు భారతము వాళ్ళని నేను నేర్పించిన గురువులు అయింది.
ప్రతి ఒక్కరు మీ దగ్గర నేర్చుకొని గురువులైనారు.
అయినారు. ఆశీర్వాదం తీసుకున్నారు, గురువు అయినారు. నేను ఆశీర్వాదం ఇచ్చి నేను పోయినా నా పేరు పోగొట్టుతుండా అని చెప్పి చెప్పే వాళ్ళకి అంత ఆశ పెట్టింది.
ఇప్పుడు మిమ్మల్ని వచ్చి పలకరిస్తారా వచ్చినప్పుడు?
ఎవరెవరు పలకరిస్తారంటే వాళ్ళంతా తిండ్రి, నేర్చుకుంటారు, వచ్చేలే. ఈ రాయలపేట నాడే భారతం గురువులు.
అవునులే.
ఏమన్నా కనపడిస్తే ఏమని నేను మాట్లాడిస్తే మాట్లాడతారు, పోతూ ఉంటారు. వాళ్ళు ఏం అడిగేదిలే, వాళ్ళు ఇచ్చేదిలే, వాళ్ళు వచ్చేదిలే. ముందు దండపల్లి వాళ్ళు వస్తారు, పచ్చికొండ వాళ్ళు వస్తారు, ఈడ బంగారు పొలం కాడ కురుపల్లి వాళ్ళకి నేర్పించిన వాళ్ళు అప్పుడప్పుడు వచ్చిపోతారు. రెండు కొండలు నేర్పిస్తారు, వాళ్ళు వస్తారు, అప్పుడప్పుడు వచ్చి మాట్లాడిపోతారు. ఈడ గంగారంలో వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు ఎవరు వచ్చి ప్రాణాన్ని ప్రాణంగా చూస్తారు.
అభిమానిస్తారు అందరూ మిమ్మల్ని. సరే.
నేను ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి శక్తి కాళ్ళు నడిచేదానికి అయ్యేలా, మళ్ళీ ఒళ్ళు ఆరోగ్యంగా ఉంది, తింటా అంత అంతో నడువులాగా ఇంటికాడనే ఉండిపోయినా 2 ఏళ్ళ నుంచి. ఏమి రూపాయి ఆదాయంలో ఎవరున్నారు కాస్త రాసిమ్మంటే రాసిస్తా ఇప్పుడు కూడా.
అవును. మా ఛానల్కి వచ్చి మీరు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీలాంటి కళాకారులు ఇంకా ఎన్నో సాధించాలా అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.